మీరు ఎట్లండి? ఈ రెండు రోస్ ఈ ప్లేస్ వెకేట్ చేయాలి ప్లీజ్.
ఫారూక్ గారు, జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఎస్పీ గారు వేదికపైకి వచ్చి 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నంద్యాల జిల్లా కేటాయించినటువంటి ఉద్యోగుల మెగా ఈవెంట్ యోగా ప్రోగ్రామ్ని ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
పక్కకు వదిలినట్లయితే మన బాడీ బాగా రిలాక్స్ అవుతుంది. 3, 4, 5. సెంటర్కి వచ్చిన తర్వాత నెమ్మదిగా చేయలాగా చూసుకోండి. శ్వాస తీసుకుంటూ మోచేతులను పైకి తీసుకెళ్ళి శ్వాస వదిలేస్తూ రొటేట్ చేస్తూ కిందికి తీసుకోండి. 1, 2, 3, 4, 5, 5, 5. Center bending exercise. Left bend అయ్యి చెవి భుజాన్ని తాకే.
సంవదధ్వం,
వాళ్ళు పైన అర్ధచంద్రాకారం, కింద తలను అర్ధచంద్రాకారం మొత్తం తిప్పండి. తల పైన ఒత్తిడి. 2, 2, 3, 4, 5.